హాయ్ ఫ్రెండ్స్, కొమురవెల్లిలో సదర్ పండుగ చాలా గ్రాండ్గా జరుగుతుంది చూడండి. కొమురవెల్లి మల్లన్న గోపురం ముందు సదర్ పండుగ కొమురవెల్లిలో ఫస్ట్ టైం అయినా కానీ చాలా అంటే చాలా గ్రాండ్గా జరిగింది. అందరూ హాయ్ ఫ్రెండ్స్, కొమురవెల్లిలో సదర్ పండుగ మొదటిసారి అయినా చాలా అంటే చాలా గ్రాండ్గా జరిగింది. ఇలాంటి సదర్ పండుగ ప్రతి సంవత్సరం జరగాలని కోరుకుంటున్నాము. ఐదు దున్నపోతులు రావడం జరిగింది కొమురవెల్లికి చూడండి. చాలా అంటే చాలా బలంగా బలిష్టంగా ఉన్నాయి చూడండి ప్రతి ఒక్క దున్నపోతు. ఈ విధంగా ఫస్ట్ టైం కొమురవెల్లిలో సదరు పండుగ చాలా గ్రాండ్గా జరుగుతుంది.
ఇంతకుముందు కూడా ఒకసారి రెండు సార్లు రెండు సార్లు అది మూడోది ఈరోజు చేరుస్తుంది కాదు కదా.
కొమురవెల్లిలో దున్నపోతుల ఆట చూడండి, చాలా అంటే చాలా ఘనంగా జరిగింది చూడండి. ఐదు దున్నపోతులు కొమురవెల్లికి రావడం జరిగింది. కొమురవెల్లిలో చూడండి చాలా అంటే చాలా వందలాది మంది వచ్చారు. ఎంత బాగుంటే అంత బాగా సదరు జరుగుతుంది. చిన్న పెద్ద అంటూ అన్ని తేడా లేకుండా, ఈ కులం ఆ కులం అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. ఈ విధంగా పాల్గొనడం వల్ల కొమురవెల్లిలో అందరూ ఐక్యత ఉన్నారని తెలుస్తుంది. ఈ పల్లెల్లో కూడా సదరు జరుపుకోవడం చాలా సంతోషం. ఒకప్పుడు సిటీలో మాత్రమే అనుకుందరు, ఈరోజు పల్లెలో కూడా సదరు పండుగ రావడం జరిగింది.
చాలా అంటే చాలా ఘనంగా జరుగుతుంది సదరు పండుగ. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అందరూ పాల్గొంటారు. డ్యాన్స్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. దున్నపోతులు చూడండి ఏ విధంగా ఎంజాయ్ చేస్తుందో. ఈ సదరు పండుగలో దున్నపోతులే హైలైట్. ఈ చూడండి ఏ విధంగా కడాలు, ఉంగరాలు, వీటికి ఆయిల్ పూసి వీటికి మెయిన్ మెయింటెనెన్స్ లక్షల్లో కావాలంట, లక్షల్లో, రూపాయలలో కాదు. అవి తినేది అండ్ యాపిల్స్, మిల్క్, ఓన్లీ పాలు మాత్రమే తాగుతాయట, యాపిల్ మాత్రమే తింటాయట. ఇట్లాంటి వాటిని పెంచాలంటే చాలా రిస్క్ అంటే రిస్క్. ఇవి చూడండి ఎంత బాగున్నాయో దున్నపోతులు. మన దున్నపోతుల కంటే ఈ మామూలుగా తిరిగే దున్నపోతులు లెక్క కాదు ఇవి. వీటికి సపరేట్ మెయింటెనెన్స్, సపరేట్ మనిషి కూడా కావాలి. ఒక దున్నపోతుకు మినిమం ఇద్దరు ముగ్గురు చూసుకునే పరిస్థితి ఉంటుంది. వీటికి పొద్దున పాలు, మధ్యాహ్నం ఆపిల్స్, సాయంత్రము మందు కూడా తాగుతాయంట. ఈ విధంగా దున్నపోతులు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ కొమురవెల్లిలో ఉన్న ఎస్ఐ కూడా రావడం జరిగింది సదరు పండుగ. కొమురవెల్లి మల్లన్న యాదవ సంఘం తరపున ఈ సదరు పండుగ చాలా అంటే చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. చూడండి దున్నపోతులు ఏ విధంగా ఆడుతున్నాయో, మోకాళ్ళ మీద నడుస్తున్నాయి చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అలాంటి ఇంత భారీ దున్నపోతు మోకాళ్ళ మీద నడుస్తుందంటే ట్రైనింగ్ ఉండాలి ఫస్ట్, ట్రైనింగ్. చూడండి ఏ విధంగా నడుస్తున్నాయో కదా. ఇది ఒక్కవేళ కొంచెం మిస్టేక్ అయినా కానీ చాలా ఇబ్బంది అవుతుంది. చూడండి కొమురవెల్లిలో కొత్త బిల్డింగ్, న్యూ బిల్డింగ్ పక్క పంటే మల్లన్న గోపురం కూడా కనబడుతుంది చూడండి. ఇది కొమురవెల్లిలో సదరు పండుగ చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ వచ్చి జరుపుకుంటున్న విధానం. యాదవుల సం అందరు కలిసి వచ్చి ఇక్కడ చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు వచ్చి సదర్లో పాల్గొనడం జరిగింది. చూడండి కొమురవెల్లి మల్లన్న కూడా ఒక గొల్ల కేతమ్మను పెళ్లి చేసుకోవడం వల్ల మల్లన్న కూడా గొల్లవారికి ఆప్తుడై గొల్లవారి బావ మల్లికార్జున స్వామి కావడం వల్ల కొమురవెల్లిలో ఉన్న యాదవ్స్ కూడా కొమురవెల్లి మల్లన్న దగ్గర పట్నాలు వేసి బోనాలు చేసి ఈ విధంగా సదరు పండుగ కూడా జరుపుకుంటారు. చూడండి, అందరూ వచ్చి ఈ లైన్గా నిలబడ్డాయి చూడు దున్నపోతులు. వరుసగా ఐదు దున్నపోతులు రావడం జరిగింది. ఒక దున్నపోతు చూడు కొమ్ములు ఎంత పెద్దగా ఉన్నాయో. ఫస్ట్ దున్నపోతు చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి, భారీగా ఉన్నాయి దున్నపోతులు. ఇవి మన దగ్గర కనబడాయి, చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. మన దగ్గర మన విలేజ్లలో పెంచాలంటే కూడా రిస్క్. వీటికి ఫుడ్డే వెరైటీ ఉంటుంది.
Really heartfully thank you so much అన్న. ఇలాగే నాకు ఎప్పుడు సపోర్ట్ చేసి.
దగదగ దీపాల జాతర మా సదరోత్సవ ఆట చూడరా, పింజర్ల చిరుతపులి రిసాల బజారు నగేష్ యాదవ్ అందరు చూడరా. దగదగ దీపాల జాతర మా సదరోత్సవ ఆట చూడరా, పింజర్ల చిరుతపులి రిసాల బజారు శ్రీనన్న చూడరా.
పోతుందనా?
మనకు స్టిక్కర్లో గుర్తుండే విధంగా.
వీళ్ళందరూ అడ్డమున్నారు.
మెడలోని హారం కనకం గొలుసులు చూడు, చేతికి కడియం మెరిసేటి మెరుపు చూడు. మెడలోని హారం కనకం గొలుసులు చూడు, చేతికి కడియం మెరిసేటి మెరుపు చూడు. తండ్రికి తగ్గ తనయుడోయమ్మా, తండ్రికి తగ్గ తనయుడొయ్యమ్మా మా దొబ్బ శ్రీనన్న గర్వించే కొడుకులమ్మ. పింజర్ల నగేష్ అంటే దమ్మున్న మొనగాడే, చిన్నతనం నుండే కష్టం తెలిసిన మనిషి. పాడి పశువులంటే కన్న తల్లి అంటాడు, నమ్ముకున్న పాలదండ దైవం లెక్కంటాడు. దగదగ దీపాల జాతర మా సదరోత్సవ ఆట చూడరా, పింజర్ల చిరుత పులి రిసాల.
ఊపకాదు, బాహుబలి పట్టుకోకాదు, వాళ్ళు ఊపద్దు.
సదరులోన సయ్యాట చూడరా, మన యాదవుల హంగామా జోరురా. అరెరరెర దున్నపోతు దుంకి దుంకి ఆడెరా, మన యాదవులు జరిపేటి వేడుక. ఖద్దరు బట్టలు వేసి కళ్ళకు సురుమను పెట్టి, ఖద్దరు బట్టలు వేసి కళ్ళకు సురుమను పెట్టి, హాకీ స్టిక్ పట్టుకొని యాదవులే కదలరా. చల్ అరే జోరుదారు జబర్దస్త్ యాదవులు.
కొమురెల్లి మల్లన్న దీవెన శక్తులు ఉన్న, గోకాల గోపాలుని ఆశీస్సులు నిండుగున్న,
కొమురవెల్లిలో చాలా ఘనంగా, అందరికంటే చాలా ఘనంగా జరుగుతుంది.
పాడి పశువుల సేవ చేసి ప్రపంచానికి ఊపిరోసి,
చూడండి, ఐదు దున్నపోతులు కొమురవెల్లి మల్లన్న దర్శనం చేసుకున్నారు.
ప్రజల సేవలు ముందు ఉన్న యాదవులమన్నా, సబ్బండ జాతుల నాడి మేమే యాదవులమన్నా.
ఫస్ట్ టైం వెరైటీ ఉంది కదా. కొమురవెల్లి మల్లన్న దగ్గర సదరు పండుగ హైలైట్. కొమురవెల్లి మల్లన్న దగ్గర యాదవుల సదరు పండుగ చాలా అంటే చాలా ఘనంగా జరిగింది.
కోడి పుంజు కూత పెట్టే ఏకుజాము సుఖము.